హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టిఫిన్ చేశారా? అందరూ టిఫిన్ చేశారా అండి? మేమైతే టిఫిన్ చేసేసామండి. బాబుకి స్కూల్ టైం అవుతుందనేసి నేను స్కూల్కి వదలడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. మా ఆయన్ని ఎప్పుడు డ్యూటీ, ఎందుకంటే ఆయనకి అర్జెంట్ పని వచ్చిందనేసి ఆయన వెళ్ళారు. అందుకని డ్యూటీ ఇప్పుడు నాకు వచ్చింది. అందుకని స్కూల్కి పిల్లల్ని వదలడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్.